నిద్ర ఎక్కువ పోతే ఆమె క్యూర్ అయిపోతూ ఉంటుంది.
ఎస్, మనకు ఒక కాలర్ ఉన్నాడు సార్, కాల్ తీసుకుందాం. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం అండి. హలో,
సార్ నమస్కారం సార్.
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను సార్ కరీంనగర్ నుండి కాల్ చేస్తున్నాను సార్, వేములవాడ మండలం.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
సార్ నాకు ఈ మడిమలు ఉంటాయి చూడండి సార్. మడిమె అంటే మనకు మడిమె నుండి ఇక్కడికి వెళ్ళి పెద్ద నరం మనకు టచ్ అవుతుంది చూడండి సార్. కరెక్ట్ ఆ ప్లేస్ కాడ విపరీతమైన నొప్పి సార్. నేను నడుస్తుంటే రెండు కాళ్ళు ఇక కాసేపు నడవరాదు, మన కుంటల్ లాగానే అనిపిస్తుంది. కాసేపు నడిచిన తర్వాత మళ్ళీ ఫ్రీ అయిపోయింది, నొప్పి ఉంటుంది కానీ నొప్పి అనిపించదు నడుస్తుంటే. ఇట్లా ముట్టుకుంటే మాత్రం ఒక మనం మామిడి పండు మీద ముట్టుకున్నట్టుగా నొప్పిగా అనిపిస్తుంది సార్. అది మన ఈ బొక్క మీద అనిపించదు, ఈ బొక్క నన్ను నరం మధ్యలో టచ్ అయ్యే కాడనే అది ఇక అసలు ఏంటో అర్థమైతలేదు సార్. మొన్న డాక్టర్ కూడా చూపించిన, రోమటాలజిస్ట్ చూపించిన, యూరిక్ యాసిడ్ ఉందంటే యూరిక్ యాసిడ్ లేదు. వెయిట్ నేను వచ్చేసి 80 కిలోలు ఉన్నా సార్.
బరువు ఎంత ఉండదు?
బరువు ఎంతో చెప్పండి.
80 కిలోలు ఉన్నా సార్.
80 కిలోలు.
ఓ ఎత్తు
ఎత్తు వచ్చేసి 5.5 ఉంటుంది సార్.
కొంచెం బరువు ఎక్కువ ఉన్నారు. అయితే విషయం ఏంటంటే కొంచెం మీకు బరువు ఎక్కువ ఉండడం వల్ల కాళ్ళ మీద ప్రెషర్ పడుతున్నది. ఇక తర్వాత వచ్చేసి మీ యాంకిల్ ఉంది కదా, మీరు చెప్పేది మడమ మధ్యలో వచ్చేసి నర మనిషి అంటున్నారు కదా,
కరెక్ట్ సార్. మనం ఇదే ఇటు బొక్క టచ్, ఇటు మెత్తగా టచ్ అయ్యే కానీ ఇటు మనం మడిమ కాడ కాకుండా మడిమ పైన
ఇది ఎన్ని రోజుల నుంచి ఉంది మీకు ఈ సమస్య?
6 మంత్ నుండి ఉంది సార్.
6 మంత్స్. ఈ 6 నెలల క్రితం ఏమైనా గట్టిగా బరువులు లేపావా ఏమన్నా?
బరువులు అంటే ఒక తప్పు చేసా సార్ నేను. ఫస్ట్ ఏం చేసిందంటే నేను నెంబరు తక్కువ నెంబరు చెప్పులు దొరికిన ఒక 2 సంవత్సరాలు మంచిగా స్టైల్గా ఉంటుంది అనుకుంటా ఏం చేశానంటే కరెక్ట్ మడిమే కాడికే ఉండే చెప్పులే దొరికిన, అది వాటి వల్లే వచ్చింది అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు మీ పేరేమన్నారు చెప్పండి?
తిరుపతి సార్.
తిరుపతి గారు. అయితే ఇప్పుడు ఈ సమస్య ఇతను ఒక్కడిదే కాదు, ఈ సమస్య ఆడవాళ్ళలో కూడా ఇది ఉంది బాగా.
వాళ్ళు హై హీల్స్ అది వాడుతూ ఉంటారు.
హై హీల్స్ వాడుతూ ఉంటారు. సార్ కూడా చేసిన తప్పిదం ఇదే. అయితే ఇతనికి ఏం జరిగింది అనేసి అంటే అలా విపరీతంగా ఆ హిల్స్ తీసేసుకొని ఇంకోటి సరిగ్గా ఆ మడమల ఎంత ఎత్తునే తీసుకున్నాడు కదా, దాంతో ఏమైంది అనేసి అంటే ఆ ప్రెషర్ మొత్తము ఈ యొక్క పిక్కల మీద ఆ యొక్క యాంకిల్ మీద బాగా విపరీతంగా పడి హిట్ అయితే పోయింది అన్నట్టు. అది కొన్ని నెలల తరబడి కంటిన్యూ చేయడం వల్ల ఆ విపరీతంగా ప్రాబ్లం వచ్చింది. అయితే ఆ నడిచేటప్పుడు ఏమైంది అనేసి అంటే ఒకటి రెండు చేతులల్లో చోట్లల్లో అయినా బెనుకుండొచ్చు కాలు. ఆ బెనికినప్పుడు అతని నాభిస్థానం జరిగిపోయింది.
ఓకే.
ఆ నాభిస్థానం జరిగిపోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఆయన పరిస్థితి నడుస్తూ ఉంటే కుంటోళ్ళగా నడుస్తూ ఉంటాడు, మళ్ళీ రిలాక్స్ అయిపోతూ ఉంటాడు, మళ్ళీ బ్యాలెన్స్ అయిపోయినట్టు అయిపోతే మళ్ళీ నొప్పి లేస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాము అనేసి అంటే అతని యొక్క వేలు కూర్చోపెట్టి అతని యొక్క యాంకిల్ని సెట్ చేస్తాం అన్నట్టు.
ఓకే.
అలా సెట్ చేయడం వల్ల అతనికి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అండ్ కొంచెం మెత్తటి చెప్పులు, అనుకూలమైన చెప్పులు వాడండి అని మేము ఇచ్చే సలహా.
అంటే చెప్పులు ఈ మనం కంటే కొంచెం పెద్దది ఉండాలంటారా?
పెద్దది ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అతిగా హీల్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే పిక్క పైకి లేచిపోతూ ఉంటుంది.
ఓకే.
అండ్ దాంతోపాటు ఈ యొక్క మడమెల పైన ప్రెషర్ విపరీతంగా పడుతుంది అన్నట్టు.
అప్పుడు ఏమవుతుందంటే ఈ మసల్ అనేది ఇలా ఇలా గట్టిగా అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే చాలా మందికి ఈ యొక్క సయాటికా వెయిన్ యొక్క ప్రాబ్లం రావడము, ఈ మడమెల్ల పెయిన్స్ రావడము, మళ్ళీ కాళ్ళలో విపరీతమైన నొప్పులు రావడము. ఎప్పుడైనా సరే చెప్పు మన ఏదైతే కాలు ఉందో కాలుకి ఒక హాఫ్ ఇంచ్ పెద్దగా ఉంటే బెటర్ ఉంటుంది. ఎందుకంటే రిలాక్సేషన్. లేకపోతే ఏమవుతుందంటే కరెక్ట్ చిన్న చెప్పు వేసుకున్నా కానీ మళ్ళీ కాళ్ళు పగుళ్ళు వచ్చేస్తాయి ఆ బరువుకి. మనం బరువు వేస్తాం కదా, అప్పుడు పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు షూ వాడే వాళ్ళు ఉంటే కరెక్ట్ 6 నెలలకు 8 నెలలకు షూ మార్చేయాల్సి వస్తుంది ఎవరైనా సరే. లేదంటే దాని లోపల ఏదేదో పెడతారు కదా, ఆ పీస్ అది మార్చేసేయాలి. దాంతోని కాళ్ళు కంఫర్ట్ గా ఉంటుంది.
అచ్చా.